Barrelakka alias Sirisha. ఈ పేరును అంత త్వరగా ఎవరూ మర్చిపోలేరు. ఎందుకంటే ఇది పేరు కాదు, సోషల్ మీడియాను సునామీలా ముంచేసిన ఓ బ్రాండ్. హాయ్ ఫ్రెండ్స్, బర్రెలకాడికొచ్చిన ఫ్రెండ్స్ అంటూ ఆమె చేసిన ఒక్క వీడియో పెద్ద దుమారమే రేపింది. తెలంగాణ నిరుద్యోగులు బతుకు చిత్రం అంటూ ఆ వీడియోను అటు ప్రతిపక్షాలు ఇటు నిరుద్యోగులు ఓ రేంజ్లో సోషల్ మీడియాలో వైరల్ చేయడంతో దెబ్బకు ఆమె ఫేమస్ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె పోటీ మరో ఎత్తు. ఎందుకంటే తెలంగాణలోని కొల్హాపూర్ నియోజకవర్గం నుంచి ఆమె ఏకంగా ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేసింది. తెలంగాణ ప్రజల మొత్తం అటెన్షన్ ఆమె వైపు మళ్లించుకుంది. తాను నిరుద్యోగుల తరపున పోరాడుతున్నానని, వారి తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానంటూ చెప్పిన మాటలు ఆమెకు భారీగా మద్దతు తీసుకువచ్చాయి. ఏకంగా ఎన్ఆర్ఐలు ఆమెకు డబ్బులు విరాళంగా ప్రకటించేసరికి ఆమెను మీడియా కూడా విపరీతంగా హైలైట్ చేసింది. దాంతో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ వైపు ప్రజల దృష్టి మళ్లింది. కానీ బ్యాడ్ లక్, barrelakka ఓడిపోయింది. కానీ ఒక చిన్న బిందువులా మొదలైన ఆమె ప్రయాణం రెండు తెలుగు రాష్ట్రాలను ఊపేసే సింధువులా మారింది. ఇక ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా ఆమెకు ఫాలోయింగ్ తగ్గలేదు. అయితే ఆమె మీద చాలా ఫేక్ వీడియోలు వచ్చాయి. అందులో చెప్పుకోదగ్గవి పల్లవి ప్రశాంత్తో పెండ్లి అనే ఫేక్ వీడియో. ఆ వీడియో ద్వారా పల్లవి ప్రశాంత్తో ఆమె పెండ్లైపోయిందంటూ చాలా వార్తలు పుట్టుకొచ్చాయి. కానీ అది నిజం కాదని ఆమె తెలిపింది. అయితే ఇప్పుడు మాత్రం ఆమె నిజంగానే పెళ్లి చేసుకుంటున్నట్టు ప్రకటించింది. ఇప్పటికే పెళ్లికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి. దాంతో వరుడు ఎవరా అని అంతా ఆరా తీస్తున్నారు. కానీ వరుడిని మాత్రం ఇప్పటి వరకు ఆమె పరిచయం చేయలేదు. ఆమె దూరపు బంధువని, ఎన్నికల్లో చాలా మద్దతుగా నిలిచాడు అంటూ మాత్రం తెలిపింది barrelakka. మార్చి ఇరవై ఎనిమిదిన పెళ్ళని, అదే రోజు అతన్ని పరిచయం చేస్తానంటూ తెలిపింది barrelakka.